విశాఖ జిల్లా మధురవాడ జీవీఎంసీ జోన్ టూ కార్యాలయం బయట సిఐటియు నేతలు పెద్ద ఎత్తున సిఐటియు నేతలు ధర్నాకు దిగారు. రోడ్లపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. వినూత్నంగా భిక్షాటనతో చిరువర్తకులు నిరసన తెలిపారు. నేతలు మాట్లాడుతూ మమ్మల్ని యాచకులుగా మార్చవద్దని, మా కుటుంబాలను రోడ్డు పాలు చేయవద్దని మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మమ్మల్ని యాచకులను చేయవద్దని, మా కుటుంబాలను రోడ్డు పాలు చేయవద్దని, మా ఉపాధిని కాపాడాలని, రక్షణ కల్పించాలని నినాదాలతో చేశారు.
సంబంధించి రాజ్ కుమార్ అయితే కనుక అదుపులోకి తీసుకోవడం జరిగింది.
కమిషనర్ గారు మాకు మాట ఇచ్చారు, వందల మందిలో మాట ఇచ్చారు.